World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
తెలంగాణ రాజకీయాల్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్, కేంద్రంలో ఉన్న బీజేపీ, గతంలో పాలించిన బీఆర్ఎస్, వీటి మధ్యలో మూడిటి మధ్యలో ఏదో ఒక రాజకీయ క్రీడ నడుస్తున్నట్టుగా ఉంది. ఆరోపణలు ఒకరోజు విన్నది ఇంకొక రోజు విననట్టుగా. ఇప్పుడు తరచూ బీజేపీ అయితే లోక్సభ ఎన్నికల తర్వాత ఈ ప్రభుత్వం పడిపోతుంది ఇట్లాంటివి చెప్పారు. కాంగ్రెస్ నుంచి చాలామంది మాతో టచ్లో ఉన్నారు, ఎప్పుడైనా ప్రభుత్వానికి ముప్పే అని వాళ్ళు చెప్తే మాజీ ముఖ్యమంత్రి KCR కూడా ఎన్నికల తర్వాత లేదా 3 నెలలకు రేవంత్ సర్కార్ పడిపోతుంది అని ఆయన కూడా జ్యోతిష్యం చెప్పారు. అవేం జరగవని రేవంత్ రెడ్డి లేకపోతే భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి వీళ్ళు చెప్తూ వస్తున్నారు. దీంట్లో మరీ విపరీతమైన ఆరోపణ ఏమంటే అసలు రేవంత్ రెడ్డే బీజేపీలోకి వస్తాడు, బీజేపీలోకి వెళ్తారు అని బీఆర్ఎస్ వాళ్ళు తరచూ ఆరోపణలు లేకపోతే అలాంటి వ్యాఖ్యలు చేయటం. బీఆర్ఎస్ వాళ్ళు చేస్తే ఏమోలే అనుకుంటే బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ లాంటి వాళ్ళు కూడా దాన్ని కొంచెం బలం చేకూర్చే విధంగా మాట్లాడటం, దీంతో ఒక తికమక వాతావరణం వచ్చింది. రేవంత్ రెడ్డి ఏమో వాళ్ళకేం పని లేక అలా మాట్లాడుతున్నారు, నేనెందుకు పోతాను అని ఆయన అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో Kishanreddy కేంద్ర మంత్రి, బీజేపీ అధ్యక్షుడు కూడా ఆయన రాష్ట్రానికి, ఆయన అనేక ఆరోపణలు రేవంత్ రెడ్డి మీద, బీఆర్ఎస్ మీద అలా చేస్తూ ఉంటారు. కానీ ఆయన నిన్న ఒక విచిత్రమైన మాట అన్నారు. బీఆర్ఎస్లోంచి 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోగా చేరతారు, వీళ్ళంతా రేవంత్తో టచ్లో ఉన్నారు అని ఆయన అన్నాడు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళే మా బీజేపీలోకి వస్తారని అంతకుముందు మీ ఎంపీలు చెప్పారు, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు. ఇప్పుడు హఠాత్తుగా బీఆర్ఎస్ వాళ్ళు 25 మంది కాంగ్రెస్లోకి వస్తారని సాక్షాత్తు కేంద్ర మంత్రి Kishanreddy చెప్పడం ఏంటి? దీంట్లో ఉద్దేశం ఏంటి? ఇలా అంటే రేవంత్ రెడ్డి బాగా బలోపేతం అవుతున్నాడు ఈ ప్రభుత్వానికి. ఇంకా ఇప్పుడు అంటే ఆధిక్యత తక్కువగా ఉంది మెజారిటీ అనుకుంటే, ఇంక 25 మంది ఎమ్మెల్యేలు ఆయన హయాంలో ఇంకో పార్టీలోంచి మొత్తంగా వస్తే వాళ్ళకు 39 ఎంతో గెలిచారు. అందులో దాదాపు ఇది 2/3 బీజేపీ BRS నుంచి కాంగ్రెస్లోకి వస్తే ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వానికి బ్రహ్మాండమైన ఇప్పుడున్న 64కు తోడు ఇంకొక 25 వస్తే 90 అయితే ఇంక ఇబ్బంది ఉంది. సో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చాలాసార్లు ఒక మాట చెబుతూ వస్తున్నారు, లోక్సభ ఎన్నికలు ఫైనల్, శాసనసభ ఎన్నికలు సెమీఫైనల్ అని. ఇది రాజ్యాంగరీత్యా ఇది చెల్లదు, కానీ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో అది గెలిస్తే కానీ మేము నిలబడమని. ఇప్పుడు నిజంగా Kishanreddy చెప్పిందే నిజం అనుకుంటే ఎన్నికల్లో బీజేపీకి స్థానాలు రావు, బీజేపీ వైపు ఎవరు చూడరు అని ఆయన ఒప్పుకుంటున్నట్టు భావించాలి. ఎందుకంటే బీజేపీకే చాలా ఎక్కువ స్థానాలు వస్తే బీజేపీ వైపు వెళ్తారు కదా వాళ్ళు, కేంద్రంలో కూడా అధికారంలోకి వచ్చేటైతే అది జరగదేమో.
కాంగ్రెస్ బలోపేతమవుతుంది రేవంత్ రెడ్డి నాయకత్వంలో, బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది అని Kishanreddy చెప్పదలుచుకున్నారా అని ఒక సందేహం కలుగుతుంది ఇక్కడ. ఇంకోవైపు చూస్తేనేమో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో, ఇంకా రేవంత్ KTR మధ్యలో తీవ్రాతి తీవ్రమైన మాటల యుద్ధం జరుగుతుంది. అక్కడెక్కడో నావేవి సొరంగం తవ్వించి నగలు తీసుకుపోయారని వాళ్ళంటే అసలు రేవంత్ రెడ్డి హాస్యగా విదూషకుడిలాగా మాట్లాడుతున్నాడు అని KTR అంటాం. అంటే ఒక విధంగా కావాలని ఒక వేడి పెంచటం. ఎన్నికల ముందు వేడి పెంచితే బాగానే ఉంది, ఇప్పుడు ఎందుకు వేడి పెంచుతున్నారు? ఇది కూడా ఒక పెద్ద ప్రశ్న. ఒకటేమో శాసన మండలి ఎన్నికలు వస్తున్నాయి. ఈ శాసన మండలి ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ తరఫున, రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ తరఫున, సరే ప్రేమేందర్ రెడ్డి బీజేపీ తరఫున వీళ్ళు పోటీ పడుతున్నారు. ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఇక్కడ వామపక్షాలు, కాంగ్రెస్ వీళ్ళందరూ తీన్మార్ మల్లన్న అభ్యర్థిగా పెట్టారు. సహజంగా అధికార పార్టీ, తర్వాత గతంలో వామపక్షాలు గెలుచుకున్న సీటు కూడా ఇది కాబట్టి విస్తృతమైన అవకాశాలు ఇటువైపున ఉంటాయి. కానీ KTR కూడా రంగంలో ఉండి చాలా గట్టిగా తాము తెచ్చుకోవాలని, అతను కూడా బీజేపీ నుంచి వచ్చిన వాడే, రాకేష్ రెడ్డి కూడా. అదే ఒక యుద్ధం జరుగుతూ ఉంది. ఇంకా అనేక అంశాల్లో అది రైతులకు ఇవి సబ్సిడీ ఇవ్వటం కానీ, లేకపోతే మేడిగడ్డ రిపేర్లకు సంబంధించి కానీ అనేక సమస్యలు అలా ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో Kishanreddy మాటలు బహుశా కాంగ్రెస్కు సంతోషం కలిగిస్తాయి. ఓ 25 మంది కనుక ఎమ్మెల్యేలు అదనంగా వచ్చి చేరితే ఆ పార్టీకి ఇంకా అంతకంటే ఆ ప్రభుత్వం గట్టిపడడానికి ఇంకేముంటుంది? మరి చూడాలి, మరి ఆయన ఎందుకన్నారు, మళ్ళీ ఏమి క్లారిఫికేషన్ ఇస్తారు. డెఫినెట్గా ఇస్తారు, ఇవ్వకపోతే ఆ పార్టీ వాళ్ళే ఆయన మీద ఇది మనకు నష్టం అని చెప్తారు కదా. ఏదైనా నాయకులైనా పార్టీలు వీలైనంత వరకు పార్టీలు మారడము అసలు ఇవన్నీ లేకుండా ఏదైనా సిద్ధాంతాలు విలువల ప్రకారం పదవుల కోసం కాకుండా పదవులు వదిలేసి వెళ్తే వేరే విషయం. కానీ ఈ పార్టీలు అటు నుంచి వాళ్ళు ఇటు దూకుతారు, ఇటు నుంచి వాళ్ళు అటు వస్తారు, తలుపులు తీస్తే చాలు, ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక అనిశ్చితిని తెస్తున్నాయని కూడా చెప్పాల్సి ఉంటుంది. బీఆర్ఎస్లో కూడా అలాంటి ఒక అనిశ్చిత వాతావరణం ఉంది కాబట్టే ఇంతమంది కాంగ్రెస్లోకి దూకుతారని Kishanreddy చెప్తున్నారా? చూద్దాం.